అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు లక్ష ఇరవై వేల మంది అంగన్వాడీ అక్క చెల్లెమ్మలైతే మనకు గత కొన్ని రోజులుగా స్ట్రైక్స్ అయితే చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో వారందరికీ కూడా ఊరట కలిగించే విధంగా కొద్దిసేపటి క్రితమే మన మంత్రి బొత్స సత్యనారాయణ గారు కీలక ప్రకటన అయితే చేశారు. ఇక అంగన్వాడీలు ఇచ్చినటువంటి ప్రతిపాదించినటువంటి పదకొండు డిమాండ్లకు సంబంధించి కీలక ప్రకటన అయితే చేశారు. ఇప్పటికే పది వాటిని ఆమోదించాం. ఇక పదకొండవదిగా మనకు జీతాల పెంపును కూడా గ్రీన్ సిగ్నల్ అయితే ఇస్తున్నట్లు కీలక ప్రకటన అయితే చేశారు. ఇక ఈ తేదీ నుంచి కూడా జీతాలు పెంచుతామని మంత్రి గారే స్వయంగా చెప్పారు. ఇక ఎప్పటి నుంచి జీతాలు పెంచుతారు అనే సమాచారాన్ని ఇప్పుడే మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా అందరూ కూడా ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను వీడియోను లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ను వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా అందరికంటే ముందుగా మీరు తెలుసుకోవచ్చు. ఇక మనం వివరాల్లోకి వెళ్తే అంగన్వాడీలు ప్రతిపాదించినటువంటి పదకొండు డిమాండ్లో పదింటిని పరిష్కరించేందుకు ఇప్పటికే ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందని, ఇక పదకొండవ డిమాండ్ అయినటువంటి వేతనాల పెంపునకు కూడా సీఎం ఓకే చెప్పారు. కాబట్టి అంగన్వాడీలు సమ్మె విరమించాలని కోరుతున్నానని మన ఏపీ మంత్రి బొత్స సత్యనారాయణ అయితే కోరారనమాట. ఇక అంగన్వాడీలకు సంబంధించి జూలై నెలలో వేతనాల పెంపు ఉంటుందని ఏపీ మంత్రి మన బొత్స సత్యనారాయణ గారు అయితే కీలక ప్రకటన చేశారు. కాబట్టి అంగన్వాడీలకు వారు కోరుకున్నట్టు విధంగా పదకొండు ప్రతిపాదనలో భాగంగా ఈ పదకొండు డిమాండ్లు ఏవైతే ఉన్నాయో వాటిల్లో పదిని నెరవేర్చు పదిని తాత్కాలికంగా అంటే ఇప్పటికే మనకు చేస్తామని, ఇక పదకొండో పెంపుగా జీతాల పెంపుకు సంబంధించి జూలై నెలలో అయితే జీతాలు పెంచుతామని, మీరు అడిగినటువంటి జీతం ఇస్తామని కూడా ఇక్కడ ఏపీ మంత్రి మరొకసారి కీలక ప్రకటన అయితే చేశారు. ఇది అంగన్వాడీలకు సంబంధించి తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కి సపోర్ట్ చేయండి.